బెల్లంపల్లి పట్టణంలో వంద పడకల ప్రభుత్వ ఆసుపత్రిలో ఎనిమిదవ జాతీయ పోషణ మాసాన్ని బెల్లంపల్లి ఎమ్మెల్యే గడ్డం వినోద్ ప్రారంభించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈ నెల పదిహేడు నుంచి అక్టోబర్ రెండు వరకు ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రత్యేక శిబిరాలు ఏర్పాటు చేసి మహిళలకు స్పెషలిస్ట్ డాక్టర్ చే వైద్య సేవలు అందుబాటులోకి తెస్తున్నట్లు వెల్లడించారు.
చీరల పంపిణీ కార్యక్రమంలో అది కాక ప్రెగ్నెంట్ ఉన్న లేడీస్కి వాళ్ళ పిల్లలకు ఆహారం ప్రోటీన్ ప్రోటీన్ ఇచ్చే కార్యక్రమం కింద ఈరోజు స్వరూపమ్మ పెట్టిన కార్యక్రమాన్ని ప్రజలకు ఒక మెసేజ్ పోవాలి. కంపల్సరీగా మెసేజ్ ఏమని పోవాలంటే ప్రభుత్వం తీసుకున్న ప్రతి ఒక్క కార్యక్రమానికి జనాలకు తెలిసే బాధ్యత ఉన్నది. ప్రభుత్వం ద్వారా ఏమేమి చేస్తున్నామో రేపైనా దాన్ని ప్రజలలో తీసుకుపోయే బాధ్యత మీ అందరిది ఉందని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నా. ఇటువంటి కార్యక్రమాలు ఎన్ని చేసినా మన బెల్లంపల్లిని కాపాడుకుంటూ అన్ని పనులు చేసుకునే కార్యక్రమాన్ని ప్రతి ఒక్క ఆఫీసర్ని నేను రిక్వెస్ట్ చేస్తున్నా. వర్క్ is worship అనే మాటని దాన్ని కాపాడుకుంటూ మన బెల్లంపల్లిలో ఏ పనైనా కానీ సక్సెస్ చేస్తామని ఒక ఆశతో ముంగడపోదామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.